వన్ ఓ క్లాక్ చేయడం ఇప్పుడు గుర్తొచ్చింది నాకు, చేస్తున్నాను.
పర్లే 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 కరెక్ట్ టైంకి చేసావు, పర్లే చెప్పు నాన్న.
హలో గురువుగారు.
నాన్న వింటున్నా, చెప్పు నాన్న. చె చెప్పు నాన్న అరవింద్.
గురువుగారు.
నాన్న వింటున్నా వింటున్నా.
ఆ, అదే గురువారు, నేను మామూలుగా నేను మీరు వీడియో పెట్టారు కదా, ఒక క్రీస్తు రాజు అని వీడియో, అతనికి ఫోన్ చేసి అడిగి తీసుకున్నాను నెంబరు, అతను ఇచ్చినాడు.
ఆ. <laughs> అబ్బా ఏమన్నాడు?
ఆ ఏం చెప్తాం గురువారు, వాళ్ళ వాళ్ళే పెద్ద తెలియని ప- వ్యక్తులు, అది మీకు తెలియదు అని చెప్పి ఆయన అంటాడు.
ఆ? ఆ?
ఆయన ఏమంటాడంటే మీకేం తెలియదు అని అంటున్నాడు.
పోనీ ఎవరికి తెలుసు?
ఎవరు నాయన నేను తెలుసుకుంటలేబా అని చెప్పి నేను నెంబర్ ఇప్పించినాను గురువు గారు.
ఆ, కాదు నాన్న, వాళ్ళకి ఏం తెలుసు? కడుక్కోవడం తెలుసా? అడుక్కోవడం తప్ప. ఆ, అతను నన్ను ఎలా కాంటాక్ట్ అనేది నేనే నెంబర్ ఇచ్చాను అతనికి.
అదే
ఎప్పుడు అ- అతను అందులో కామెంట్లోకి వచ్చి ట్రూ ఇండియన్ అని చెప్పి అన్ని బైబిల్ లాంగ్వేజ్ అంతా మాట్లాడుతున్నాడు.
ఆ గురుగారు. ఉమ్, ఉమ్.
<laughs> ఎవడరా బాబు నీ దగ్గర ట్రూ ఉందా బ్రూ ఉందా? ఆ? దానైనా ఫోన్ చేయి అంటే అప్పుడు బయటపడ్డాడు.
అదే సార్.
ఆ, మురికి, మొత్తం మురికి.
తెలుసు గురుగారు, నాకు తెలిసి. ఇక్కడ నాకు ఇక్కడ ఇక్కడ పరిచయం ఉన్న నా ఫ్రెండ్ కూడా ఏమన్నాడంటే, ఆ మీ చర్చిలో చెప్తుంటారు అది నాకు నవ్వు వస్తుంటది అంటే ఏమంటాడు సింపుల్ గా అతను, ఆ నేను నెత్తి మీద సైతం ఉన్నాడు అంటాడు.
ఆ?
మామూలుగా నేను చెప్పాను గురువు గారు, ఇట చర్చిలో మీరు చేస్తున్నారు కదా, మీ ఫాదర్ చెప్తారు కదా, నాకు అర్థం కాదు, నాకు అప్పుడప్పుడు నవ్వు వస్తుంది అంటే ఏమన్నాడంటే అతను, ఆ నువ్వు అట్లా అన్నావు అంటే నీ నెత్తి మీద సైతాన్ ఉన్నాడు అందుకని నీకు అర్థం అవుతలేదు అని అన్నాడు గురుగారు ఆయన.
ఉమ్. ఆ, సరే, సై సైతాన్ ఎవరు అని అడుగు.
ఏ అక్కడికే నాకు పడి పడి నవ్వేస్తున్నా, మళ్ళా వాడు స- ఇంకా వాడు చెప్పే రీతి అర్థం కాదు, నాకేదే ఎక్కువ నవ్వు వస్తుంది. సైతాన్ ఎందుకు నా మీ నా నెత్తి మీద ఉండవేంట్రా?
కాదు కాదు, వాడిని అడుగు, సైతాన్ ఎవరు అని అడుగు.
నేను
బ- సైతాన్ అనే ఆయన రెండు మతాలకి మొగుడు.
ఆ గురుగారు. ఉమ్.
ఇంతవరకు అతన్ని ఏం పీకలేకపోయారు.
ఆ సార్.
ఆ, తెలుసా, రెండు మతాలకి మొగుడు ఎవరంటే సైతాను. ఈ సైతాన్ మహారాజు మీద మేము సినిమా తీయబోతున్నాం.
ఆ గురుగారు. ఆ గురుగారు.
ఆ, ఆ, అతని ఫోటోను కూడా మేము దాదాపు మూడు వేలు ఖర్చు పెట్టి చాలా కాలం అయింది రెడీ చేసి.
ఉమ్.
ఆ, సాతాను మహారాజ్కి జై. ఎందుకంటే యెహోవాగాడు యేసు ఇద్దరు పిల్లల్ని చంపమన్నారు, కానీ సాతాను మహారాజు అలా ఎప్పుడూ చెప్పలేదు.
ఆ, ఉమ్. ఉమ్.
ఆ, సరే నువ్వు మాట్లాడినా నేను రెడీ అవ్వ.
అదే గురుగారు, మరి నాకు కొంచెం నాకు డౌట్ ఏంటంటే, మనకు భగవద్గీత గురించి అంటుంటారు ఎక్కువ అంటే చదవాలని.
ఆ,
మామూలుగా నేనేమంటే మహాభారతం స్టోరీ తెలుసుకుంటే కొంచెం మాకు తెలిసిపోతుంది కదా.
నాన్న
ఆ మహాభారతం నుంచే జన్మించింది కదా భగవద్గీత.
అవునవును,
నేను నేను మహాభారతాన్ని మెయిన్ గా అర్థం చేసుకుంటున్నాను. అంటే మెయిన్ గా భగవద్గీత కన్నా కొంచెం ఇది ఇంకా ఎక్కువ బాగుంది.
వెరీ గుడ్ వెరీ గుడ్. చదువుతున్నావు ఇప్పుడు?
ఒక ఫైవ్ మెంబర్స్ ఫైవ్ పాండవుల గురించి వాళ్ళ లైఫ్ గురించి తెలుసుకుంటేనే మనిషి ఎట్లా బతకాలని తెలుస్తుంది అని నేను అనుకుంటాను. కరెక్ట్ గా అడుగుతున్నాను సార్ గురుగారు.
ఏం కాదు, నువ్వు కరెక్ట్.
నాన్న నువ్వు కరెక్టే.
అవునా గురుగారు?
ఎస్, ఎందుకంటే మహాభారతం, భాగవతం, భగవద్గీత, రామాయణం ఇవి చదివితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పిస్తుంది, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు, ఈ డిఫరెన్సెస్ మనకు తెలుస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
నేను చెప్పిన
thank you గురుగారు మా- మాట్లాడే టైం ఇచ్చినందుకు. ఆ గురుగారు మిమ్మల్ని కలవాలంటే ఎట్లా గురుగారు? మీరు తిరుపతిలో ఉంటారు కదా?
నేను ఇప్పుడు విజయవాడలో ఉన్నాను. ఇప్పుడు విజయవాడలో ఉన్నా, ఇరవై రెండు ఒంగోలులో ఉంటాను, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు తిరుపతిలో ఉంటాను, తర్వాత హైదరాబాదు,
ఉమ్, ఉమ్. ఆ గురుగారు.
ఇలా చాలా టూర్ ఉంది. తిరుపతిలో ఉంటుంటాను, అన్ని చోట్ల ఉంటాను.
ఉమ్.
నేను ఆడా ఉంటా, నేను ఏడా ఉంటా అన్నట్టు.
అవునా గురుగారు?
<laughs>
కొంచెం కర్నూలుకి ఏమన్నా మీటింగ్స్ పడతాయా గురుగారు మీకు?
మొన్న ఒక రెండు నెలల క్రితం వచ్చాను నవంబర్లో.
అవునా గురుగారు?
మీ జిల్లా డీజీపీతోనే తిరిగాను, ఆయన కారులోనే.
అవునా గురు, నాకు తెలియదు గురుగారు.
ఆ వీడియోలు చూడలేదు నువ్వు.
లేదు గురు, నేను ఈ మధ్య నేను చదువు అంటే మీ వీడియోస్ ఫాలో అవుతున్నాను.
పర్లే పర్లే.
నాకేమంటే మాకు శ్రీశైలం ఇష్టము, తిరుపతి ఇష్టము. మామూలుగా ఈ తుగ్లక్ ప్రభుత్వం జ- తిరుపతి మీద ఎక్కువ ఇక అది ఇక రాకూడదు జనాలు అన్నట్టుగా బి- ప్రవర్తన ఉంది. అది నాకు నచ్చట్లేదు.
అవును,
ఎన్నిసార్లు చెప్పినా ఎట్లా ఈ ఎలక్షన్ రేపే వస్తే బాగుంటది, నెక్స్ట్ వచ్చి తిరుపతి ఇంకా కొంచెం బెటర్ అవ్వచ్చు. మరి హిందూ దేవాలయాలు అంటే మన హిందూ దేవాలయం వదిలేయాలి వాళ్ళు. వాళ్ళకి ఎన్నో ఉన్నాయి గురుగారు. కాకపోతే ఎందుకని వీళ్ళు తిరుపతిని
అంటే లేదు నాన్న, వాళ్ళకి లక్ష్యం ఉంది అరవిందు, వాళ్ళకి లక్ష్యం ఉంది.
అవును ఆ గురు.
ఏంటంటే సన ఇప్పుడు ఎడారి మతాలు రెండింటికి టార్గెట్ ఉంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎలా అంటే మన ధర్మాన్ని ఎలా నాశనం చేయాలో వాళ్ళకి సింగిల్ కాన్సెప్ట్ అది.
ఉమ్,
వాళ్ళకి వాళ్ళు బాగుపడటం అనేది సెకండరీ, మనది ఎలా నాశనం చేయాలనే సింగిల్ కాన్సెప్ట్ మీద వాళ్ళు పనిచేస్తుంటారు.
ఉమ్. ఆ గురుగారు.
కాబట్టి మరి ఎవడైనా గుడికి వెళ్తాడో ఇంటి దగ్గర గుడి సెట్టింగ్ వేసి గుడి సెట్ వేషాలు వేసి కోటిన్నర తగలేస్తాడు ఎవడైనా.
ఉమ్. అదే కదా గురుగారు, నాకు అదే
అది ప్రజల సొమ్ము. అసలే మనకు రాజధాని లేని రాష్ట్రం, అప్పులు పుట్టని రాష్ట్రం, అడుక్కు తినే రాష్ట్రం, పాస్టర్ల జీతాలు ఇచ్చే రాష్ట్రం.
ఉమ్, అవును గురుగారు. ఉమ్, ఉమ్,
<laughs> ఏం చేస్తాం
ఉమ్. అదే గురుగారు, మీరు స్టాటస్ లో పెట్టినారు. ఆ అతను కూడా క్రిస్టమస్ కి చర్చ్ సెట్టింగ్ చేసిందే. మళ్ళా ఈ ఎడారి మతస్థులు ఎంతనా ఆయన మీద కోప్పడేవారు, లేదంటే మా తుగ్లక్ గురు అని మా రెడ్డి అని ఏమైనా సపోర్ట్ చేసేవాళ్ళో తెలియదు మరి.
నానా. మారా ఇదిగో క్రైస్తవులు క్రైస్తవులాగే ఉన్నారు, ముస్లిమ్స్ ముస్లిమ్స్ లాగే ఉన్నారు.
ఆ గురుగారు.
అటు ఇటు కాకుండా ఉన్నది ఓన్లీ మనోళ్ళే.
ఆ,
అందుకని మనకి మన టార్గెట్లో అసలు క్రిస్టియన్స్ ముస్లిమ్స్ లేరు, మన Target only Hindus.
ఉమ్. లేదు గురుగారు, నేను యూట్యూబ్ లో ఒక వీడియో చూసినాను. మామూలుగా ఈ ముస్లిమ్స్ శూర్పణఖ వారసులని అనేటట్టుగా వర్ణించినాడు. అది నిజమేనా కాదో తెలియదు.
నాన్న ఎవరి వారసులైనప్పటికీ మన దేశంలో ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు అందరిది ఒకే డిఎన్ఏ.
ఉమ్, ఉమ్.
ఉమ్,
అదైతే ఖాయం.
ఉమ్,
కాబట్టి మనం ధర్మాన్ని ప్రధానంగా ప్రశాంతంగా ఉన్న కొన్నాళ్ళు జీవించాలి.
ఉమ్, ఉమ్.
అందుకని మనం సర్వేజన సుఖినోభవంతు.
సుఖినో భవంతు.
ఎవడైనా దైవాన్ని ఏ విధంగా అయినా ఆరాధించవచ్చని మనం చెప్తాం. కానీ ఎడారి మతస్థులు నో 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 మా షాపులోనే కొనాలి అంటుంటారు.
ఉమ్, ఉమ్. అవును గురు, నాకు కూడా నచ్చదు అది.
అందుకని ఆ దరిద్రం నుంచి మన దేశాన్ని ఆ?
మామూలుగా నేను హిందుత్వంలో నాకు చిన్నప్పటి నుంచి ఉన్నా కూడా మహాభారతం, హరహర మహా సీరియల్ చూసి అంతకుముందే నాకు శ్రీశైలం మల్లన్న స్వామి అంటే చాలా ఇష్టం.
ఉమ్.
కాకపోతే వీళ్ళు ఎట్లున్నారంటే మరీ మరీ ఎట్లున్నారంటే ఇంకా మా దేవుడు ఇంకా ఏదో పైనుంచి దిగి వచ్చినాడు లేదా కింద నుంచి వచ్చినాడు అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
కాదు నాన్న, ఇప్పుడు నేనేమంటా అంటే కాదు
కానీ అది అడిగితేనేమో కరెక్ట్ చెప్పలేరు వాళ్ళు, మళ్ళా వాళ్ళే తడబడతారు.
కాదు ఇప్పుడు నేనేమంటా అంటే అతను ఎవరో కుర్రోడు మధ్యాహ్నం ఫోన్ చేశాడు, నేనే భోజనం చేస్తున్నాను మళ్ళీ చేయండి అన్న.
ఉమ్, ఉమ్,
నేను భోజనం చేసే లోపల లా కొడక ఆ కొడక అని మెసేజ్ పెట్టేశాడు.
ఉమ్,
నేను ఫోన్ చేసి సార్ ఏదో మెసేజ్ పెట్టారు సార్ నాకు అర్థం కాలే కొంచెం చదవండి అన్నాను.
ఉమ్,
సార్ అదేంటి సార్ నేను మిమ్మల్ని ఏం అనలేదు కదా, మీరు అలా రాశారేంటి?
ఉమ్, ఉమ్,
ఏం సార్ బొకడా బైబిల్ వలన ఇంత దిగజారిపోతారా మీరు?
ఉమ్,
మనమంతా తెలుగు వాళ్ళం, మనం హిందువులం, మనం బంధువులం, మనుషులం సార్. ఒక ముష్టి పుస్తకం కోసం దిగజారుతారా మీరు
ఉమ్, ఉమ్,
అని గడ్డి పెట్టాను. కానీ అంత తొందరగా మారరు కదా.
ఉమ్,
అందుకని మనం prevention is better than cure. అందుకని నువ్వు నేను చెప్పేది ఏంటంటే ప్రతి హిందూ యువకుడికి మీరు ఎదగండి ఎదగండి ఎదగండి, ఎదిగిన తర్వాత నలుగురిని పొదగండి, ఇదొక్కటే మార్పు.
ఉమ్,
మంచి పిల్లల్ని కనండి, మంచి పిల్లల్ని పెంచండి.
ఉమ్.
నాన్న నేను ఒక చోటకి వెళ్ళాలి నాన్న, పెట్టేస్తాను, వాళ్ళు వచ్చేస్తారు.
సరే సార్, గురుగారు సార్, thank you.
హరే కృష్ణ ఉన్నా మరి. Hare Krishna నాన్న, హరే కృష్ణ. నేను.